Hello viewers, please like my video, subscribe to my channel. ఇక్కడ చూసారా, మొగ్గలు వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా మొగ్గలు వస్తున్నాయో. మల్లె చెట్టుకి ఎలా మొత్తం కూడా తవ్వటం పెట్టారు. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం పెద్దగా దీని చుట్టూ ఇలా తవ్వేసి వాటర్ అయితే ఇలా పెట్టారు. ఎందుకంటే ఇంకెండలు స్టార్ట్ అయినాయి బాగా. అసలు ఇలా పెడితేనే మొక్కకి చుట్టూ కూడా ఇంత పెద్ద ప్లేస్ తవ్వేసి ఇలా పెట్టేసి మొత్తం వాటర్ అయితే ఇస్తున్నారు. ఇది మా ఇంటి దగ్గర అనమాట. నేను చిన్నప్పుడు వేసిన మల్లె చెట్టు మొన్న మన గార్డెన్లో చూపించాం కదా. చూడండి, రీసెంట్గా ఫ్లవర్స్ పూసినాయి. చూడండి, రీసెంట్గా ఫ్లవర్స్ వచ్చినాయి. మొన్న మొన్ననే పూసినాయి. ఈ చెప్పాను కదా, మా ఇంట్లో ఉండే మల్లె చెట్లు ఎప్పటికీ పూస్తూనే ఉంటాయి. ఇంకా దీనికి మంచిగా ఇట్లా తవ్వటం పెట్టి ఆకు తీస్తే ఫుల్ పూలు అయితే వస్తాయి. ఇంకో లాస్ట్ వీక్ పూసిన పువ్వులు అనమాట ఇవి. ఏ మల్లె చెట్టుకి అయితే ఇప్పటి నుంచి మంచిగా కేర్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా చక్కగా పువ్వులు అయితే విరగ పూస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక చూడండి మొగ్గలు వచ్చినాయి. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా కనిపిస్తున్నాయి కదా మొగ్గలు. మల్లె చెట్టుకు మనం ఇంకా స్టార్ట్ అయిపోయింది, దీనికి కేర్ చేసేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచిగా మొగ్గలు అయితే వస్తాయి. మొన్న మా ఇంటి మగ్గ మన గార్డెన్లో ఉండేది కూడా మీకు చూపించాను. అది బాగా అసలు చిగుర్లు అనేది వచ్చాయి. నెక్స్ట్ మళ్ళీ దాని అప్డేట్ కూడా ఇస్తాను, ఎలా వచ్చింది, ఎలా మొగ్గలు వస్తున్నాయని. ఇలా అయితే మొత్తం కూడా ఇంక ఇక్కడ వీళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి ఇట్లా ఆకు తీయరు అసలే. మనమైతే ఇలా అయితే మొత్తం ఆకు తీసి ఇలా వేయిస్తాను. ఇంకా వీళ్ళు అసలు శ్రద్ధ పెట్టరు. నేను వచ్చినప్పుడు మాత్రమే మొక్కకైతే ఇట్లా చేస్తూ ఉంటాను. ఇది మాత్రం మొన్న మా అన్నయ్యతో ఇలా మొత్తం తీపించాను. ఇక మొదలు మొదలు ఇలా ఉంటుంది. మొదలంతా తీపించేసి ఇలా వాటర్ మంచిగా దీనికి వస్తాయి ప్రాపర్గా వచ్చేసి ఇంకా పువ్వులు అనేది బాగా పూస్తాయి. అసలు ఎక్కువ ఆకు తీయకుండా పూస్తాయి దీనికి, ఎందుకంటే ఇది నేలపైన ఉంది కదా, దానికి కావాల్సిన పోషకాలు అయితే అది తీసుకుంటుంది. ఇంకా ఆకు తీస్తేనైతే మొగ్గలు సందు లేకుండా పూస్తాయి. చూసారు కదా, ఇలా మొత్తం నేను సమ్మర్లో ఇంకా బాగా చూపిస్తాను. సమ్మర్లోనైతే చాలా పువ్వులు వస్తాయి. ఇంకా ఎలా అంటే ఒక పెద్ద బుట్ట నిండి వెళ్తాయి. అసలు తెంపలేక మాకే విసుకొస్తుంది, అంత ఉంటాయి. చాలా బాగా పూస్తాయి ఫ్రెండ్స్ అసలు. చూసారు కదా, అంటే ఇప్పుడు ఇది నాకు కూడా టైం లేదు తీయడానికి, లేదంటే ఇదంతా తీసేదాన్ని. ఇంక ఇక్కడికి వస్తే ఏంటంటే ఇంకా మనం హడావిడి టైమే మిగలదు, పండగ హడావిడి ఉంది. ఇది మాత్రం మొన్న మా అన్నయ్యతో మొత్తం ఇట్లా తవ్విపించాను. వాటరింగ్ ఇగో పొద్దున్నే పైప్తో వాటర్ వేశారు. ఈ వాటర్ అంతా కూడా మంచిగా తీసేసుకుంటుంది. ఇక చిగురు చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
చాలా అసలు గుత్తులుగా పూస్తుంది ఈ చెట్టు అయితే. మీరు కూడా ఇంకా మల్లె చెట్టుకు కేర్ చేయండి, పోషకాలు ఇవ్వండి మంచిగా. వీళ్ళు ఏంటంటే ఆవు పేడ నీళ్ళు, మెత్తటి మట్టి, రేగడి అంటారు కదా, చెరువులో నుంచి తెచ్చిన రేగడి అదంతా వేస్తూ ఉంటారు. మనమైతే గార్డెన్లో ఇంకేమేం చేయాలి, గార్డెన్లో పెంచుకున్న మొక్కలకి ఏమేమి ఇవ్వాలనేది ముందు ముందు చాలా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, ఎక్కడ కూడా మిస్ చేయకండి. ఇది దాదాపు నేను ఎప్పుడూ 10thలో ఉన్నప్పుడు పెట్టిన మొక్క అనుకుంటా. దాదాపు 20 ఇయర్స్ అవుతుంది ఈ మొక్క పెట్టి కూడా. 20 ఇయర్స్ మల్లె మొక్క అనమాట. చాలా బాగా వస్తుంది. ఇంకా మేము లేకపోతే చాలామంది ఊర్లో దీన్ని చాలామంది తీసుకెళ్లారనమాట. నేను 2 మొక్కలు పెట్టేదాన్ని, ఒక మొక్క ఆకు తీసేలోపు ఇంకొకటి పూసేలాగా చాలా పెట్టేదాన్ని. అసలు అసలు ఎంత బాగా వచ్చేవో అసలు పువ్వులైతే సమ్మర్లోనైతే. ఇక్కడ ఏమి తీయలేదు అమ్మ వాళ్ళు, చూసారా? తీయకపోయినా కూడా చిగుర్లు వచ్చినాయి. ఎందుకంటే దీనికి బాగా నీళ్ళు, ఆవు పేడ అవన్నీ వేస్తారు కదా, వేసినప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ మెత్తటి ప్లేస్లో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఇట్లా చిగుర్లు అనేది వస్తూ ఉంటాయి, మొగ్గలు ఇలా వస్తూ ఉంటాయి. ఎప్పటికీ నీళ్ళు అయితే ఉంటాయి మంచిగా. ప్లేస్ కూడా మంచిదై ఉండాలి. మంచిదై ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పూస్తాయి. ఇంకా సీజన్లోనైతే ఏమి ఇవ్వకపోయినా వీళ్ళకి ఫుల్ పూస్తాయి. మన గార్డెన్లోనేమో మనం అన్నీ ఇస్తుంటేనే చాలా బాగా వస్తూ ఉంటాయి. దీనికి బూడిద ఏమైనా ఉంటే బూడిద కూడా చల్లుతారు, మొదల్లో బూడిద కూడా చల్లుతారు. ఈసారి నేను అది చూపిస్తాను, బూడిద ఎలా చల్లుకోవాలి, ఎలా ఇంకా వీటికి ఏమేమి కేర్ చేయాలనేది మొత్తం కూడా నేను మన గార్డెన్లో వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ మల్లె చెట్టు గురించి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్లు చేయండి, నేను మీకు రిప్లై చేస్తాను. ఇంకా ముందు ముందు మల్లె చెట్టు గురించి చాలా వీడియోస్ చేస్తాను కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది, హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే హైప్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రెడ్ కలర్ మందార కూడా చాలా పూస్తాయి అసలు. అమ్మ వాళ్ళ ఇంటికి ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, రెడ్ కలర్వి అసలు ఎన్ని పూస్తాయో, గుత్తులు గుత్తులు అసలు చాలా వస్తాయి అసలు. ఇంక ఇక్కడ వీళ్ళకు అన్ని కోతులు అవి ఇవి పడి కొమ్మలు ఇరగొట్టడం, రాలిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అసలు. చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి పిచ్చిగా మొలుస్తాయి ఇవి. వీటిని ఏమంటారు, ఏదో అంటారు కదా, బిల్ల గన్నేరు. మా ఇంటి ముందట ఇంటి బయట అనమాట, చెత్త ప్లేస్లో తులసి మొక్కలు. ఇవి చూడండి, దేవగన్నేరు, బిల్వ గన్నేరు అంటారు. ఇక్కడ చూడండి బిల్వ గన్నేరు ఎట్లా ఊసినాయో. ఆ ఊరికే అసలు వీటిలో ఏదో మెడిసిన్ ఉంటుంది అంటారు కదా, ఊరికే అసలు ఎన్ని ఎట్లా పూసినాయో చూడండి. వీటికి సీడ్స్ పడి ఫుల్ మొలకెత్తుతాయి ఇక్కడ. చూడండి కాస్మోస్ ఎలా వచ్చాయో. వీటి సీడ్స్ తీసుకొచ్చాను, ఈసారి మన గార్డెన్లో వేయాలి ఈ కాస్మోస్ ఫ్లవర్స్. చాలా ఇది మళ్ళీ డబల్ ఉంటుంది అనమాట, ఇట్లా డబల్ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు తీసుకొస్తున్నాను ఇవి గార్డెన్లో వేయటానికి సీడ్స్. ఇగో ఇవి సీడ్స్ అన్నమాట. ఇగో ఇక్కడ చూసారు కదా, ఇవి సీడ్స్. ఇవి ఎప్పటికీ పూస్తాయంట. సరే చూద్దాం, ఇవి తీసుకొని వస్తున్నాను.